Vijayawada వరద బాధితులను ఆదుకోవడంలో CM Chandrababu నాయుడిని మించి ఆయన తనయుడు మంత్రి Nara Lokesh కష్టపడుతున్నారు. నిరంతరం అధికారులతో పర్యవేక్షణ చేస్తూ ఎప్పటికప్పుడు ఆదేశాలు ఇస్తున్నారు. బాధితులకు స్వయంగా ఆదుకునేందుకు రంగంలోకి దిగి పనిచేస్తున్నారు. ప్రళయానికి కారణమైన బుడమేరు వాగును మంత్రి Nara Lokesh స్వయంగా పరిశీలించారు. బురదమయమైన రోడ్డులో కాలినడకన ఇతర మంత్రులు, నాయకులతో కలిసి లోకేష్ వెళ్లారు. బుడమేరు గండ్లు పూడ్చేలా నిరంతరం లోకేష్ పనులు పర్యవేక్షిస్తున్నారు. ఇక విజయవాడలో వరద సహాయక చర్యలపై నిరంతరం అధికారులతో సంప్రదింపులు చేస్తున్నారు. ఆర్మీ, ఎన్డీఆర్ఎఫ్తో పాటు స్వచ్ఛంద సంస్థలతో సమన్వయం చేసుకుని సహాయ చర్యలు చేపడుతున్నారు. విజయవాడ వరద బాధితులకు యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు కొనసాగించడంలో లోకేష్ తీవ్రంగా శ్రమిస్తున్నారు. విజయవాడ పరిధిలో వరద ముంపునకు గురైన 32 వార్డుల్లో లోకేష్ ఆదేశాలతో పనులు జోరుగా సాగుతున్నాయి.